ఈ పద్దెనిమిది నెలల్లో చంద్రబాబు నాయుడు ఆయన కూటమి గవర్నమెంటు సాధించింది ఏమిటంటే మా మర్డర్లు, హత్యలు, రేపులు ఇదే పద్ధతిలో నడుస్తుంది. కానీ గవర్నమెంటు ఏ విధంగా బాగుపడుతుంది అనే దాంట్లో ఏమాత్రం మైండ్ పెట్టడంలే. నాకు తెలిసి గంజాయి అనేది ఆ పదం అనేది నేను ఇప్పటివరకు వినలే. అటువంటిది ఇప్పుడు ఎక్కడ పట్టినా గంజాయి, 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 గంజాయి. ఈ గంజాయి ప్రభుత్వంలో ఆ గంజాయి వల్ల ఎంతమంది ఇన్ని విధాల ఇబ్బందులు పడుతున్నారు అనేది ప్రభుత్వం అనేది ఏమాత్రం ఆలోచించడంలా. పాత రోజుల్లో ఎక్కడో గంజాయి పట్టుకున్నారు అని చెప్పి చెప్పడం అనేదే జరిగేది. కానీ ఈ విధమైన లోళ్ళు లోళ్ళు గంజాయి ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి తరలించడం జరుగుతుంది. ఇటువంటి గవర్నమెంట్ తోటి ప్రజలందరూ విసిగిపోతున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో మనము తప్పు చేశాము, ఈ తప్పును సరిదిద్దుకోవాలంటే ఖచ్చితంగా రెండు మూడు సంవత్సరాలు వెయిట్ చేయాల్సి ఉండేది అనేది ప్రతి ఒక్కళ్ళు అనుకుంటే విషయం ఇది. కాబట్టి మళ్ళా రేపు ఇరవై ఎనిమిదిలోనో ఇరవై తొమ్మిదిలోనో జరిగే గవర్నమెంట్ ఎలక్షన్లలో ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రజలు వాళ్ళు వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళు సరిదిద్దుకుంటారని అనుకుంటున్నాను నేను. ఈ కోటి సమ సంతకాల కార్యక్రమము రేపు పదో తేదీన, అంటే ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి రేపు మేము అందరం జిల్లా కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో రేపు ఉదయాన్నే ఉదయగిరి రాజశేఖర రెడ్డి స్టాచ్యూ దగ్గర నుంచి బయలుదేరి నెల్లూరుకి చేర్చడం అనేది కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కళ్ళకి సంబంధించిన విషయం అది. అక్కడి నుంచి పదిహేనవ తేదీ అది తాడేపల్లికి చేరుస్తారు. పదిహేడవ తేదీ గవర్నర్ గారికి అప్పచెప్పడం జరుగుతుంది. ఈ కోటి సంతకాల కార్యక్రమంలో మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి అరవై వేల మంది చేత సంతకాలు పెట్టించడం జరుగుతుంది. ఎక్కడికి పోయినా కూడా ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గానే ఇది చంద్రబాబు నాయుడు చేసే దౌర్భాగ్యమైన పనికి మనం అందరం సహకరించాలనే పద్ధతిలో ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సహకరిస్తున్నారు. అదే పద్ధతిలోనే ఈ సంతకాలు కూడా జరగటం జరిగింది. ఖచ్చితంగా రేపు ఈ ప్రజలే సరైన బుద్ధి చెప్తారు చంద్రబాబు నాయుడికి.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.